మహిళలు ఆర్థిక స్థిరత్వం సాధించడమే లక్ష్యంగా ప్రజాప్రభుత్వం ప్రత్యేక కార్యక్రమాలు అమలు చేస్తుందని రాష్ట్ర IT పరిశ్రమల శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి డి శ్రీధర్ బాబు అన్నారు. గురువారం మంత్రి శ్రీధర్ బాబు మంథని పట్టణంలో జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష, అదనపు కలెక్టర్ జె అరుణశ్రీతో కలిసి విస్తృతంగా పర్యటించారు. మంథని మున్సిపల్ కార్యాలయ ప్రాంగణంలో శ్రీపాద కుట్టు మిషన్ కేంద్రం ఇందిరా మహిళా శక్తి ద్వారా ఏర్పాటు చేసిన 2.5 లక్షల విలువ గల మొబైల్ క్యాంటీన్, మార్కెట్ ఏరియాలో 5 లక్షల విలువ గల Sainik nighties fashion wear matching centre మంత్రి ప్రారంభించారు. పాత పాల కేంద్రంలో ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కేంద్రం ఏర్పాటుకు అనువైన స్థలం పరిశీలించారు. మొబైల్ క్యాంటీన్ ప్రారంభించిన మంత్రి అధికారులతో కలిసి టిఫిన్ చేశారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ మహిళలకు ఆదాయ మార్గాలు పెరగాలి, వారి కుటుంబాలు ఆర్థికంగా పటిష్టం కావాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఇందిరా మహిళా శక్తి కార్యక్రమాన్ని ప్రారంభించిందని అన్నారు. ఇందిరా మహిళా శక్తి కార్యక్రమంలో భాగంగా మహిళలచే కుట్టు మిషన్ కేంద్రాలు, మొబైల్ క్యాంటీన్, వివిధ వ్యాపార యూనిట్ల స్థాపనకు కృషి చేస్తున్నామని అన్నారు. మంథని పట్టణంలో మున్సిపల్ కార్యాలయం సమీపంలో ఏర్పాటు చేసిన ఇందిరా మహిళా శక్తి శ్రీపాద కుట్టు మిషన్ కేంద్రం ద్వారా 10 మంది మహిళలకు ఉపాధి లభిస్తుందని, ప్రభుత్వ పాఠశాలలోనే విద్యార్థులకు ఏకరూప దుస్తులు పంపిణీ మహిళా సంఘాలకు ప్రభుత్వం అప్పగించిందని మంత్రి తెలిపారు. మహిళలకు ఉపాధి కల్పించాలనే ప్రయత్నంతో మంత్రిలో ప్రత్యేక కార్యక్రమాలు చేపట్టామని తెలిపారు. మహిళా సోదరిమణులు వ్యాపార విస్తరణలో ఎటువంటి కార్యాచరణ తీసుకున్న ప్రభుత్వం తరపున పూర్తి సహకారం అందిస్తామని అన్నారు. మహిళలకు ఇచ్చిన మాట ప్రకారం ఉచితంగా బస్సు ప్రయాణం కల్పించాలని, ఉచిత బస్సు ప్రయాణం ద్వారా అనేక మంది మహిళలు లబ్ధి పొందుతున్నారని, ప్రయాణాలు చేస్తూ వాణిజ్య వ్యాపార రంగాల్లో ఎదిగేందుకు ఈ పథకాన్ని వినియోగించుకుంటున్నారని మంత్రి తెలిపారు. మంథని పట్టణంలో ఇండ్లు లేని నిరుపేదలకు మొదటి జాబితాలో 410 మందికి ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేశామని, ఇండ్ల స్థలం లేని వారికి కూడా పంపిణీ చేసేందుకు ప్రభుత్వ స్థలం గుర్తించే కార్యక్రమం కలెక్టర్, ఆర్డీఓ ఆధ్వర్యంలో జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి RDO Suresh, municipal commissioner Manohar, tahsildar Kumaraswamy, సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
మనవి చేస్తూ అదేవిధంగా ఇంకా అనేక కార్యక్రమాలు చేయదలుచుకున్నాం. మన మంథని పట్టణానికి సంబంధించిన ఈరోజు దాదాపు ఎన్ని ఇల్లులు ఇస్తున్నాం ఇక్కడ? ఎవరికైతే ఇల్లు లేని నిరుపేదలు ఉన్నారో ఆ నిరుపేదలకు సంబంధించి అందరికీ కూడా మొదటి లిస్టులోనే 410 మందికి ఈరోజు ఇల్లు శాంక్షన్ చేయడం జరిగింది. దాంతోపాటు ఇళ్ల స్థలం లేని వారికి ప్రభుత్వ స్థలాన్ని గుర్తించే కార్యాచరణలో కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు మరి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రభుత్వ స్థలం మరి కేటాయింపు చేసుకొని ఇళ్ల స్థలం లేని వారికి ఇళ్ల స్థలం అక్కడ సేకరించి మరి ఒక స్టోరీయో రెండు స్టోరీయో రెండు అంతస్తులో మరి ఆ బిల్డింగ్లు ఏర్పాటు చేసుకొని ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లు ఇచ్చే కార్యాచరణ తీసుకునే ప్రయత్నంలో ఉన్నాం. కొద్దిగా మరి అందరూ కూడా ఓపికతో ఉండాలని నేను చెప్పిన ప్రతి మాటను నిలబెట్టుకునే ప్రయత్నంలో ముందుకు వెళ్తా ఉన్నాం. ఇంకోటి, నేను మా మహిళా సోదరు మనం అందరిని కోరుతా ఉన్నాం. మొన్న మొదట చెప్పింది మీకు ఉచితంగా బస్సు ప్రయాణం అందరికి వస్తుందా లేదా? ఒకసారైనా పోయినరా లేదా మీకు? మరి పోలేదంటున్నారు కదా మా కొంతమంది.
అందరు యూజ్ చేసుకుంటారు. కొంతమంది ఆపమంటారు, ఆపుడా కాదు, అది వద్దంటారు. చాలా మంది అడుగుతున్నారు. అందరికీ ఎవరికి ఈ ప్రభుత్వం ఆపే ప్రశ్నే లేదు, ప్రసక్తే లేదు. ఏ మాట ఇచ్చినామో దాన్ని నిలబెట్టుకునే కార్యక్రమం చేస్తాం. దానికి తోడు ఈరోజు మీ అందరికి మరొక ప్రధానమైన కార్యక్రమం, తెల్ల రేషన్ కార్డు అందరికీ.